నీలాంటి వాడిని నోరు తిరగినోడిని మనం మాట్లాడేది తప్పో రైటో తెలియని వాడిని మీ ఏమో పాదయాత్ర పంపించాడు నన్నులేని బాబు నాకేటి బాధ అనుకొని చెప్పి నువ్వు ఎక్కడ ఆపేస్తే ఆయన ఊరుకున్నాడా ఆ బలే పడుకు నువ్వు ఇదిగా ఆ సంకలేవో నాకు అని చెప్పి మళ్ళీ ఇక్కడ శంకారామని చెప్పి ఇటు పంపించాయి నువ్వు వచ్చావు మాకు ఇక్కడేమో ఇదేటి కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఎక్కడున్నాయి అడుగు మీ బాబుకి అడుగు ఇది నాకు రాసిచ్చినారు కదా స్క్రిప్ట్ స్క్రిప్ట్ నాన్నారు నాన్నారు నాకు ఈ స్క్రిప్ట్ మీరు రాసి ఇచ్చారు నేను చదివాను అదిగో ఆ డాక్టర్ ఏమో ఆ పాయింట్ పట్టుకొని అడుగుతున్నాడు కోటి డెబ్భై లక్షల టీచర్ ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయని మాకు చూపించండి అని చెప్పి అడిగిన బుర్ర ఏమైనా పని చేస్తుందా అసలు నీకేమైనా మాటలు నీ మాటల మీద నీకేమైనా కంట్రోల్ ఉందా లేదా నాకు డౌట్ నాకు అసలు ఏం మాటలు అవి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు భోగాపురం ఎయిర్పోర్ట్కి ఏమో ల్యాండ్ ఎక్విజేషన్ జరగలేదంట ఓ ఎల్లురా వెళ్ళరా బాబు అక్కడ పనులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఆ జిఎంఆర్ రోడ్డు దుమ్మ ఉన్నాడు అక్కడ అసలు ఎంత అన్యాయం అంటే మా శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఐటీ కంపెనీ కోసం అని చెప్పి ప్లేస్ కేటాయించారట ఎక్కడ చూపించి నాకు నేను వస్తాను నేను బాబు ఈనాడు వారు మీకన్నా తెలుసా ఎక్కడున్నారండి ఈటీవీ వారు పోని దయచేసి రేపు మీరు వెళ్ళి ఆ నారా లోకేష్ గారు ఐటీ మినిస్టర్గా ఉన్నప్పుడు శ్రీకాకుళంలో కేటాయించినటువంటి ఆ స్థలాన్ని ఒకసారి మీరు చూపించండి దయచేసి ఆ టీవీ ఫైవ్ వారు ఏబిఎన్ వారు వాళ్ళు ఎవరైనా పోని పోని మనైనా ఔత్సాహికులు ఎవరైనా సరదాగా వెళ్ళి ఆ ప్లేస్ ఎక్కడుందో చూపించాడు రా స్వామి మన పిచ్చెక్కి మాట్లాడే మాటలు నువ్వు మాట్లాడే మాటలు అసలు అది కరెక్ట్ మాట్లాడుతున్నామా తప్పు మాట్లాడుతున్నామా స్క్రిప్ట్ రాసిచ్చిన వాడికి అసలు అవగాహన ఉందా లేదా అన్నది చెక్ చేసుకోకుండా ఇష్టానుసారం నువ్వు మాట్లాడు ఏంద్రమై నాకు అర్థం కాదు ఇది నాకు